సోదరులారా, అసలు మానవుడికి సాఫల్యం ఎలా దొరుకుతుంది? మానవుడికి మోక్షం ఎలా లభిస్తుంది? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సూర్య ఫుర్ఖాన్ ఇరవై ఐదవ సూరా డెబ్బైవ వాక్యంలో అంటున్నాడు, ఇల్లా మన్ తాబ వ ఆమన వ అమిల అమలన్ సాలిహన్ ఫౌలాయిక యుబద్దిలుల్లాహ్ ఫౌలాయిక యుబద్దిలుల్లాహు సయ్యఅతిహిం హసనాత్ వకాన అల్లాహు గఫూరర్ రహీమా. ఎవరైతే ఈ పాప కార్యాల తర్వాత విశ్వసించి సదాచరణ చేస్తాడో అలాంటి వారి యొక్క పాపాలన్నీ కూడా నేను పుణ్యాలుగా మార్చేస్తాను. యుబద్దిలుల్లాహు సయ్యఅతిహిం హసనాత్. ఏమండి, ముక్తికి మార్గం ఏమిటో అల్లా ఈ వాక్యంలో చెబుతున్నాడు. ఏం చేయాలంట? ఈ పాప కార్యాల తర్వాత విశ్వసించి అల్లాహ్ తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడు లేడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ యొక్క ప్రవక్త అని విశ్వసించిన తరువాత సదాచరణ అంటే పుణ్యకార్యాలు చేయాలి. అలా చేస్తే గనక పాపాలు క్షమించడమే కాదు, వాటిని యుబద్దిలుల్లా మార్చేస్తాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఆ పాపాలు కాస్త పుణ్యాలుగా మారిపోతాయి. అల్లాహు అక్బర్. అర్థమైందా? కావున సన్యాసత్వం పుచ్చుకోని అవసరం లేదు, యేసు సిలువ మీద చనిపోయాడని నమ్మాల్సిన అవసరం లేదు, యేసు మా పాపాల కోసం చనిపోయాడని నమ్మాల్సిన అవసరం లేదు, వేల కిలోమీటర్లు నడిచిపోవాల్సిన అవసరం లేదు. ఏం చేయాలి? తనను పుట్టించిన నిజ సృష్టికర్తను గుర్తిస్తే అతనికి మోక్షం దొరుకుతుంది. అల్హమ్దులిల్లాహ్.